ఈ మధ్యకాలంలో శిరిలాగా ముఖ్యమంత్రి పదవి వన్ లోనే రెండు నాలుకల దూరం రెండు రకాల మంత్రులు మననేమో మోడీ గారు మా పెద్దన్న మోడీ గారి ఆశీర్వాదం ఉంటేనే నా రాష్ట్రం బాగుపడుతుంది అని చెప్పి ముఖ్యమంత్రి ఎన్నో సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్న వాళ్ళ కొంపల్లి డ్రైవర్ కానీ అల్వాలేరియా డ్రైవర్ కానీ నూట డెబ్బై ఐదు ఎకరాల లక్షల రంగానికి సంబంధించి మాకు ఇచ్చినందుకు కృతజ్ఞత అయితే ముఖ్యమంత్రి గౌడ మాట్లాడకుండా మళ్ళీ మోడీ మాట్లాడుకుంటారు గౌరవ ఎదురైన మాటలు మాట్లాడిన గత నాయకులకు ఏం గది పట్టిందో నీకేం లేదు ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా గిట్టే మాట్లాడు ఒకప్పుడు మోడీ గారు నిన్ను ఏం కోరట్లేదు ఏ దరఖాస్తు ఇవ్వట్లేదు నీ ఆశీర్వాదం మాత్రమే కోరుతానని చెప్పినటువంటి కేసీఆర్ ఆ తదుపరి ఏం మాట్లాడిందో చెప్పారు ఇవన్నీ మళ్ళీ చెప్పద్దు బీహార్లో ఉన్నటువంటి ఆనాటి ముఖ్యమంత్రులు ఏం మాట్లాడి ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఏం మాట్లాడారు మళ్ళీ ఇవాళ ఏం ఏమొచ్చింది నేను అవన్నీ కానీ నోరు దగ్గర పెట్టుకో ఉన్న దగ్గర పెట్టే దాన్ని అధికారం ఉందని చెప్పి ఏర్పడానికి మాట్లాడితే ప్రజలు సహించడానికి సిద్ధంగా రెండవది ఆ మధ్యకాలంలో కేసీఆర్ ఫోన్ ట్యాగ్ రాజకీయ నాయకుల పార్టీగా వాళ్ళ ఫోన్ ట్యాగెట్ మీద బాగా మాట్లాడారు ఇవాళ ఫోన్ ట్యాగ్ మళ్ళీ ఫోన్ ట్యాగ్ చేస్తున్నట్టుగా మనకు తెలుస్తా ఉంది ప్రజాస్వామ్యాన్ని మర్చిపోయి ప్రజాస్వామ్యాన్ని మర్చిపోయి ప్రజలిచ్చిన అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల మీద దౌర్జన్యం చేసిన అప్రజాస్వామికంగా పరిపాలించే ప్రయత్నం చేసిన ఇలా ఏ గతి పట్టిందో నీ కూడా గదే గతి పడుతుంది ఖబర్దార్లు అనుకుంటున్నావు పిల్లి కళ్ళు మూసుకొని పాల్దగట్లు భావిస్తూ ఉన్నావు మీ చర్యలని కూడా కనబడతా ఉంది ఇవాళ మొత్తం దేశంలో కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ మొత్తం పొందడానికి ఇవాళ నేనే ఉన్నా నేనే మీకు అన్ని ఫండ్స్ పంపిస్తా అని చెప్పి ఇక్కడ బిల్డర్లని ఇక్కడ వ్యాపారవేత్తలని నువ్వు ఫోన్ చేసి ఎంత పైసా అడుగుతున్నది ఎంత బిదిరిస్తున్నది ఎట్లా బ్లాక్ మెయిల్ చేస్తున్నది ఇప్పటికే రికార్డ్ అయిపోతుంది ఇవాళ నువ్వు అనుకుంటున్నావు నువ్వు ఇక్కడ ఉండే మొత్తం నేనే వీక్షిస్తున్నా అని చెప్పి అనుకుంటున్నావు మీ మీద వీక్షించే వాళ్ళు కూడా ఉంటుంది విషయం మనం మర్చిపోకు ఇవాళ తెలంగాణ ప్రజలు ఇవన్నీ గమనించమని చెప్పి కోరుతా ఉన్నా రేపు మోడీ గారు మల్కాజిలో సమరశంక పూరించిన తర్వాత ఒకటే భావన తెలంగాణ యావత్ ప్రజానికి కులాలకు పార్టీలకు జెండాలకు అతీతంగా ఈ దఫా నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రిగా చేసుకోవాలి భారతీయ జనతా పార్టీని గెలిపించుకోవాలి ముందుకే ఉంటాడు అంటే భావన మాత్రం స్పష్టంగా కనబడతా ఉంది మేము పొద్దున్న నుంచి రాత్రి దాకా అనేక డిగ్రీ కాలనీలల్లో అదేవిధంగా గేటర్ కమిటీ హాళ్లలో రెసిడెన్స్ జోళ్ళల్లో మీరు పోతే బ్రహ్మాండమైనటువంటి స్పందన కనబడతాయి ఏ వర్గానికి కాబట్టి యువత మహిళ వ్యాపార వర్గాలు ఉద్యోగులు రిటైర్డ్ ఉద్యోగులు ఏ వర్గానికి కలిగినా కూడా బ్రహ్మాండంగా ఉన్నాం సార్ ఇది దఫా మల్కాయగిరిలో ఎవరు ఎన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కుట్రలు చేసినా బయట నుంచి మందిని పట్టుకొచ్చినా మల్కాయగిరిలో గెలిచేది మాత్రం మోడీ గారితో పాటుగా ఈటల చేయలేదు ప్రజల్ని ఆలోచించమని చెప్పుకో మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్